Alluri Sitaramaraju జిల్లా చింతూరు ఏజెన్సీలో రెండు రోజులుగా వర్షం కుమ్మేస్తుంది. ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి. కూనవరం మండలం కొండరాజుపేట గ్రామం వద్ద కాజ్వే పైకి వరద నీరు చేరటంతో ఎనిమిది గ్రామాల రాకపోకలు నిలిచిపోయాయి. కూనవరం మండలం టేకులబోరు, బొదునూరు, కొండవాగులు వరద ఉధృతి అక్కడ పెరిగింది. ఉపాధి హామీ కూలీ పనులకు వెళ్లి తిరిగొచ్చేసరికి వరద ఉధృతి తీవ్రమైంది. దీంతో ఒకరికొకరు సహాయంతో వాగు దాటి గ్రామానికి చేరుకున్నారు. మరోవైపు విఆర్పురం మండలం అన్నవరం కొండవాగు ఉధృతితో సుమారు పదిహేను గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. శ్రీరామగిరి గ్రామంలో భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా ఏజెన్సీలో అధికారులు అప్రమత్తమయ్యారు.
నీరు కనపడదు. సత్యనారాయణ తీసేదానికి.